Tirupati జిల్లా సత్యవేడు నియోజకవర్గం బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో ఎట్టకేలకు నియోజకవర్గంలో అడుగుపెట్టిన వైసీపీ అభ్యర్థి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అనూహ్య పరిణామాల తర్వాత రాబోయే సత్యవేడు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నూకతోటి రాజేష్ తన పరిచయ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో హంగు ఆర్భాటం ఏమీ లేకుండానే నియోజకవర్గంలోని బుచ్చినాయుడు కండ్రిగ మండల కేంద్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో సమావేశమై తనను తాను పరిచయం చేసుకున్న వైనం. ఏది ఏమైనా పరిచయమే లేని నియోజకవర్గంలో పట్టు కోసం మరియు నియోజకవర్గంలో గ్రూపు తగాదాలతో నలిగిపోతున్న క్యాడర్ను సమన్వయపరిచి ఎన్నికల బరిలో దిగి ఎంతవరకు సక్సెస్ అవుతారో చూడాలి మరి.
అలంకరించిన పెద్దలు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో సత్యవేడు నియోజకవర్గ శాసనసభ అభ్యర్థిగా ఈరోజు మొట్టమొదటిసారి మన మండలానికి విచ్చేసిన నూకతోటి రాజేష్ అన్న గారికి, సీనియర్ నాయకులు గోపాల్ రెడ్డి అన్న గారికి, ఏఎంసీ చైర్మన్ గురువన్న గారికి, జిల్లా ప్రధాన కార్యదర్శి మనాన్నకి, యూత్ కిరణ్కి, సోషల్ మీడియా కో కన్వీనర్ ప్రసాద్ అన్నకి, వడ్డెర సంఘం జిల్లా అధ్యక్షులు సీనియర్ సీనియర్ నాయకులు మా రవీంద్ర గారికి, మిగతా అనివార్య కారణాల వల్ల ఇక్కడికి రాకలేకపోయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమాన నాయకులకి, కార్యకర్తలకి, విచ్చేసిన వాళ్ళకందరికీ కూడా మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. అన్న, ఈరోజు రాజేష్ అన్న గారి అభ్యర్థిత్వం ఖరారైన తర్వాత మొట్టమొదటిసారిగా శుభదినం కాబట్టి మన మండలానికి వచ్చి ముందుగా ఆయన ఆయన చూపు మన మండలం మీద పడడం, మనల్ని కలుసుకోవాలి అనే ఉద్దేశంతో అధిక ప్రాధాన్యతని మనకిచ్చి మన ముందుకు రావడం కూడా మనందరికీ చాలా శుభసూచకం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, పార్టీ పెద్దల ఆశీస్సులతో సత్యవేడు నియోజకవర్గ ప్రజలకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి సేవ చేసే అవకాశాన్ని పొంది మీ ఆశీస్సుల కోసం, మీ ఆశీర్వాదం కోసం ఈరోజు మీ ముందుకు వచ్చున్నారు రాజేష్ అన్న. రాజేష్ అన్నది సుదీర్ఘ రాజకీయ నేపథ్యం మీకు అందరికీ తెలిసిందే. మాజీ మంత్రిగా, డిప్యూటీ స్పీకర్గా, సీనియర్ నాయకులు స్వర్గీయ కుతూహలమ్మ గారి కుమారుల వారు. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది. పార్టీ పెద్దలతో మంచి సత్సంబంధాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు, పెద్ద ఆయనకి అత్యంత సన్నిహితులు, సేవాభావం కలిగిన వాళ్ళు, సౌమ్యులు. ఈరోజు మీరు ఒకటి అర్థం చేసుకోవాలన్న, మనమంతా కూడా ఎంతో మంది అభ్యర్థిత్వాన్ని ఆశిస్తూ ఉంటారు, వస్తూ జరుగుతూ ఉంది. ఈరోజు యువకులు కానీ, ఆనంద్ కానీ, ఎంత పెద్ద మనసు, ఆనంద్ పెద్ద మనసుకి నేను హృదయపూర్వకంగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకు చేస్తున్నారు ఇదంతా? నేను కానివ్వండి, ఇంకోరు కానివ్వండి, ఎందుకు రాజేష్ అన్న అభ్యర్థిత్వాన్ని ఎందుకు బలపరుస్తున్నాం? మన పార్టీని మనం ఏ రోజు తక్కువ చేసుకునే కార్యక్రమం ఎక్కడ చేయకూడదు. జగన్మోహన్ రెడ్డి గారు పంపించారు అనేక దఫాలు ఇంటర్వ్యూల్లో కానీ సంభాషణలో, అంతర్గత సంభాషణలో రాజేష్ అన్న చెప్పే విషయం, ఈ సత్యవేడు నియోజకవర్గానికి అభ్యర్థి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేది మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి మీకు మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను.
సత్యవేడు నియోజకవర్గానికి అభ్యర్థి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనల్ని, ఆయన భావజాలాన్ని, ఆయన యొక్క ఆలోచన విధానాన్ని తీసుకొని మీ ముందుకు వచ్చాడు రాజేష్ అన్న. మన మన ప్రభుత్వంలో, జగనన్న గారి ప్రభుత్వంలో ఎలాగైతే సంక్షేమ పథకాలు కానీ లేకపోతే ఇంకొక ఏదైనా స్కీమ్స్ కూడా మధ్యలో దళారీ వ్యవస్థ లేకుండా డైరెక్ట్ గా బెనిఫిషరీకి చేరతాయో, పార్టీ సేవలు కూడా అలాగా ఎమ్మెల్యే నుంచి డైరెక్ట్ గా కార్యకర్త కనెక్షన్ ఉంటుందని చెప్పి మీకు తెలియజేసుకుంటా.